హలో అండి, నమస్కారం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 34. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిన్ని ప్లీజ్ ఒక్కసారి కౌగిలించుకుంటానే అంటూ శ్రద్ధని గట్టిగా హత్తుకున్నాడు వెంకట్. వెంకట్ కౌగిలి స్పర్శకి తాను కూడా వెంకట్ని గట్టిగా పట్టుకుంది శ్రద్ధ. తప్పేమో విక్కీ అంటూ. తప్పేమి కాదు, మనకి పెళ్ళైపోయింది అని వెనకగా చెయ్యి కొంచెం పైకి పెట్టి శ్రద్ధ బ్లౌజ్ థ్రెడ్ లాగాడు వెంకట్. ఆ ఏం చేస్తున్నావు విక్కీ? చిన్ని ఏం కాదే. ఏం మాట్లాడుతున్నావు విక్కీ? ముద్దు ఒక్కటే అన్నావు కదా. అంత టైట్గా హగ్ చేసుకుని ముద్దు పెట్టుకున్నాక కంట్రోల్ అవ్వడం కష్టం చిన్ని. అంటే ఏంటి? నాకు భయం విక్కీ, నేను వెళ్ళిపోతాను అంటూ లేచి నుంచుంది శ్రద్ధ. ఆగవే, ఎందుకు భయం అంటూ వెళ్తున్న శ్రద్ధ చెయ్యిని పట్టుకున్నాడు వెంకట్. అమల వాళ్ళిద్దరినీ వెతుక్కుంటూ పైకి వచ్చి వాళ్ళిద్దరినీ అలా చూసి వెంకట్ అని పిలిచింది. ఇద్దరూ ఉలిక్కి పడ్డారు. శ్రద్ధ చెయ్యి వదిలేశాడు వెంకట్. ఏం చేస్తున్నారు ఇద్దరు ఇక్కడ? అంటే రూమ్లో వేడిగా ఉందని బయటికి వచ్చామమ్మా. చూడు వెంకట్, నీకు నాన్న క్లియర్గా చెప్పారు, నేను విన్నాను. వారం రోజులు ఇద్దరూ దూరంగా ఉండలేరు. తనకంటే తెలీదు నీ బుద్ధి ఏమైంది? ఇంటి నిండా చుట్టాలు, ఎవరైనా చూస్తే ఎంత అప్రదిష్ట. మాకు తెలీదా ఏ టైంలో ఏం చేయాలో? ఫస్ట్ టైం భార్యాభర్తలు మంచి టైంలో కలిస్తే మంచి పిల్లలు పుడతారని ముహూర్తాలు పెడతారు. అది ఒక పవిత్రమైన కార్యం. ఇలా ఎవరికీ తెలియకుండా ఏదో తప్పు చేస్తున్నట్లు దొంగతనంలాగా ఎలా పడితే అలా మీరు తొందరపడితే మన ఆచారాలను మన వ్యవహారాలను మీరే ఎక్కిరించినట్లు అవుతుంది. చాలా కోపంగా వెంకట్ వైపు చూస్తూ మాట్లాడుతోంది అమల. చిన్నీకి భయం వేస్తోంది. సారీ అమ్మా, ఇంకెప్పుడు. సరే మాట్లాడకు, కిందకు వెళ్ళు. వెంకట్ చిన్ని వైపు చూస్తూ సారీ అన్నట్లు ఎక్స్ప్రెషన్ పెట్టి వెళ్ళిపోయాడు. అమలని చూస్తే చిన్నీకి కాళ్ళు చేతులు ఆడట్లేదు. విక్కీనే రమ్మన్నాడు భయం భయంగా చెప్పింది. చూడు చిన్ని, వాళ్ళు అలాగే అంటారు మగవాళ్ళు. తప్పు నీదే అంటారమ్మా ఎవరైనా చూస్తే. ఇంకెప్పుడు అలా చెయ్యకు. ఒక్క వారం రోజుల తర్వాత మీ ఇద్దరికీ ఒక గది ఇస్తాము. అప్పుడు మీరు ఎలా ఉన్నా ఎవరూ ప్రశ్నించరు. అప్పటి వరకు వాడు రమ్మన్నా వెళ్ళకూడదు, హస్బెండ్ అయినా సరే. భయపడుతున్న చిన్నీని దగ్గరగా తీసుకుని తల మీద చెయ్యి వేసి రాస్తూ అంది అమల. సారీ అత్తయ్య అంటూ చిన్ని ఏడ్చేసింది. అయ్యో ఎందుకు ఏడుస్తావు అంటూ వీపు మీద చెయ్యి వేస్తే థ్రెడ్ ఊడిపోయి ఉంది. మళ్ళీ భయంగా అమలని చూస్తోంది చిన్ని.
విక్కీనే. నాకు తెలుసు వాడే అని అంటూ ముడివేసి పద అంటూ చిన్నీని నడిపించి కిందకి తీసుకువెళ్ళింది. వెంకట్కి గిల్టీ ఫీలింగ్తో నిద్ర రావట్లేదు. ఇదేంటి ఇలా జరిగింది? అమ్మ మమ్మల్ని ఇద్దరినీ, ఓ గాడ్, ఏమనుకుంటుంది ఇప్పుడు అమ్మ? చిన్ని చెప్పింది కరెక్టే, పైకి వెళ్లకుండా ఉండాల్సింది. ఛా, ఇప్పుడు అది నా గురించి ఏమనుకుంటుంది? సారీ చిన్ని, మెసేజ్ చేశాడు వెంకట్. ఒరే నిద్రపో, ఈ వారం రోజులు చిన్నీకి నేను ఫోన్ ఇవ్వను. నువ్వు ఇలా మెసేజెస్ చెయ్యకు, పిచ్చి పిచ్చి వేషాలు వేశావో మీ నాన్న వరకు ఈ విషయం వెళ్తుంది, మెసేజ్ చేసింది అమల. వెంకట్ కంగారు పడి వెంటనే ఆఫ్లైన్లోకి వచ్చేశాడు. హో గాడ్, ఫోన్ అమ్మ దగ్గర ఉందా? ఆ రోజు నైట్ అంతా వెంకట్కి నిద్ర పట్టలేదు. తెల్లవారుజామున నిద్ర పట్టింది. ఒకరి తర్వాత ఒకరు లేచి స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటే గోలగోలగా ఉండడంతో మెలకువ వచ్చి చూశాడు. చుట్టాలందరూ ఒకటే నవ్వులు కబుర్లు. అమల వంటింట్లో బిజీగా ఉంది. చిన్ని ఎక్కడ ఉందో అని ఇల్లంతా చూశాడు వెంకట్. స్నానం చేసి పెరట్లో జుట్టంతా ముందుకు వేసుకొని తుడుచుకుంటూ ఉంది చిన్ని. నీటి బిందువులు వీపు మీద తామరాకులపై నీటి బిందువులులాగా అందంగా కనిపిస్తున్నాయి. సూర్యకిరణాలు పడి తలుక్కున మెరుస్తున్నాయి. చిన్ని భలే ఉంది. నిజమే, నేను అదృష్టవంతుడినే, కానీ ముట్టుకోకూడదు. ఏమిటో ఈ రూల్స్ రెగ్యులేషన్స్ అనుకుంటూ ఎవ్వరూ తనని చూడకుండా చిన్నగా పెరట్లోకి వెళ్ళి సారీ చిన్ని అన్నాడు వెంకట్. ఒక్కసారిగా ఉలిక్కిపడి వెంకట్ వైపు కోపంగా చూస్తూ మాట్లాడకుండానే లోపలికి వెళ్ళిపోయింది శ్రద్ధ. ఏమిటిది అలా చూస్తుంది నా వైపు? శ్రద్ధతో మాట్లాడాలని వెంకట్ విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. చుట్టాలతో మాట్లాడుతున్నట్లే మాట్లాడుతూ చిన్ని వైపు చూస్తూ ప్లీజ్ చిన్ని 5 మినిట్స్ మాట్లాడాలి, తనకి మాత్రమే అర్థమయ్యేలాగా సైగలు చేస్తున్నాడు. చిన్ని లేచి వెళ్ళి ఆ రూమ్ కర్టెన్ వేసేసింది వెంకట్ కనిపించకుండా. అటువైపు వెంకట్, ఇటువైపు చిన్ని. బాబోయ్, దీనికి చాలా కోపం వచ్చినట్లుంది. అమ్మ తిట్టిందా దీన్ని? ఎలా మాట్లాడాలి దీంతో? ఫోన్ లేదు, ఎలా ఆలోచిస్తూ ఒరే వినయ్ ఇలా రా పిలిచాడు వెంకట్. ఏంటన్నా? ఒక చిన్న హెల్ప్ చెయ్యరా ప్లీజ్. నువ్వు నన్ను రిక్వెస్ట్ చేయడం ఏంటన్నా చెప్పు. మీ వదినకి కొంచెం సేపు నీ ఫోన్ ఇవ్వరా. ఏ ఎందుకని? అబ్బా క్వశ్చన్స్ వెయ్యకు, ఇవ్వు, తనతో మాట్లాడాలి. వదినకే ఫోన్ చేయొచ్చు కదా అన్నా, నా ఫోన్ ఎందుకు? ఒరేయ్ అర్థం చేసుకోరా, తన ఫోన్ తన దగ్గర లేదు.
ఏంటన్నా నువ్వు, వదినది యాపిల్ ఫోన్, తన దగ్గర ఫోన్ లేకపోవడం ఏమిటి? నువ్వు ఇస్తే ఇవ్వరా, లేకపోతే లేదు, క్వశ్చన్స్ వెయ్యకురా చిరాకుగా అన్నాడు వెంకట్. సరే జస్ట్ 1 మినిట్ ఉండు, ఒక కాల్ మాట్లాడుకుని ఇస్తాను అంటూ పక్కకి వెళ్ళి వినయ్ ఎవరితోనో మాట్లాడి, మా వదినకి ఫోన్ ఇస్తున్నాను, 10 మినిట్స్ తర్వాత తీసుకుంటాను అంటూ శ్రద్ధ దగ్గరికి వెళ్ళి ఫోన్ ఇచ్చాడు. ఏంటి వినయ్, ఈ ఫోన్ ఎందుకు ఇస్తున్నావు? వదినా, మా అన్న నీతో మాట్లాడాలంట. ఏం మాట్లాడతాడు? ఏం వద్దు, తీసుకువెళ్ళిపో. ఏమైంది వదినా, మీ ఇద్దరికీ ఏమైనా గొడవ పడ్డారా? అరే ఏమీ లేదు వినయ్, తీసుకువెళ్ళు. ఒక్కసారి మాట్లాడు వదినా, పాపం వాడు నీతో మాట్లాడాలని అంటున్నాడు కదా. అత్తయ్య గారికి కోపం వస్తుంది వినయ్. ఎవరు? మా అమ్మకా? అసలు మా అమ్మకి కోపమే తెలియదు వదినా, నువ్వు భయపడుతున్నావు కాబట్టి నేను మా అమ్మని చూస్తూ ఉంటాను, ఇటు రాకుండా. నువ్వు మాట్లాడు అంటూ వినయ్ వెళ్ళిపోయాడు. వెంటనే వినయ్ ఫోన్కి కాల్ చేశాడు వెంకట్. కంగారు పడుతూనే ఫోన్ లిఫ్ట్ చేసింది శ్రద్ధ. ఏంటే అంత కోపంగా ఉన్నావు? ఏమీ మాట్లాడకుండా వింటోంది. చిన్ని ప్లీజ్ కొంచెం కర్టెన్ తీయవే, నీ మొహం చూస్తూ మాట్లాడతాను. చిన్ని చిన్నగా లేచి కొంచెం కర్టెన్ తీసింది. ప్లీజ్ చిన్ని, అలా మొహం పెట్టకు, కొంచెం నవ్వొచ్చు కదా. విక్కీ, ఎందుకు కాల్ చేసావు చెప్పు. ఎందుకే అంత సీరియస్గా మాట్లాడుతున్నావు? నువ్వు చేసిన పనికి ఎంత గిల్టీగా ఉందో తెలుసా? అత్తయ్య గారి ముందు నాకు ఛ రాను అంటున్నా కూడా రా రా అన్నావు. హగ్గు ముద్దు అంటూ ఇంకా ఏదో చెయ్యబోయావు. అత్తయ్య ఇంకా కొంచెం లేట్గా వస్తే మనమిద్దరం ఎలా ఉండేవాళ్ళం? తలుచుకుంటే నీ మాట విన్నందుకు నా మీద నాకే కోపం వస్తుంది. చిన్ని, నన్ను నమ్మవే, కావాలని చెయ్యలేదు, అదేదో వీక్ మూమెంట్. నాకు మాత్రం పైకి వెళ్ళేటప్పుడు ముద్దు మాత్రమే తీసుకోవాలనుకున్నాను, కానీ అప్పుడు అలా అనిపించింది. ఓకే, ఇప్పుడు ఇలా కాల్ చేసి మాట్లాడడం ఎందుకు? ఈ వారం రోజులు నన్ను ఫోన్ వాడొద్దని చెప్పారు, ఎందుకో తెలుసా? నీ వల్ల. నువ్వు నన్ను రమ్మనగానే నేను వచ్చేసినందుకు. హస్బెండ్ అంటే ప్రేమ ఉండొచ్చు, కానీ నీ హద్దులు దాటి మరీ ఏదైనా చేసే అంత కాదు అని అత్తయ్య అంటే నాకు ఏడుపు వచ్చింది తెలుసా? ఒసే నీకు దండం పెడతా, ఏడవకే. మాట్లాడకు విక్కీ నాతో, నీతో నేను మాట్లాడను. మాట్లాడుతూనే మాట్లాడను అంటున్న చిన్నీని చూస్తుంటే తన సెన్సిటివ్ స్వభావానికి చిన్నగా నవ్వుకుంటూ, సారీ చెప్పాను కదా, ఇంకొకసారి అలా చెయ్యను, ఓకేనా? నాతో అలా కోపంగా ఉండకే, నా వల్ల కాదబ్బా. సరే సరేనా, అయితే నవ్వు మరి. చిన్ని చిన్న నవ్వు నవ్వింది. అబ్బా ఎంత బాగున్నావే నవ్వితే. నీ మాటల్లో మ్యాజిక్ ఉంది విక్కీ, నా కోపం మొత్తం తగ్గించేస్తున్నావు. అవునా? అయితే నీకు కోపం వచ్చినప్పుడు నాతో మాట్లాడుతూ ఉండు, సరేనా?
ముద్దివ్వవే. అరే మళ్ళీ ముద్దడుగుతున్నావు, ఫోన్లో ఇవ్వు, సౌండ్ వింటాను. అవతల పక్క గదిలో వెంకట్, యువతల పక్క గదిలో శ్రద్ధ. మధ్య హాల్లో చాలామంది చుట్టాలు. వాళ్ళెవ్వరూ చూడకుండా వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఫోన్లో మాట్లాడుకుంటూ జాగ్రత్త పడుతున్నారు. ప్లీజ్ ఇవ్వవే, డైరెక్ట్గా కాదు కదా. చిన్ని నవ్వుతూ ఫోన్లో ముద్దిచ్చింది. వెంకట్ కూడా ముద్దు పెట్టాడు. చిన్ని తెగ సిగ్గుపడుతోంది. చిన్ని, డైరెక్ట్గా ముద్దు పెట్టుకోవడం కోసం ఇద్దరం ఎదురు చూద్దాం. ఇంకా ఫోన్ వినయ్కి ఇచ్చేయనా? కాసేపు మాట్లాడవే. అమ్మ నేను నైట్ తిట్టిందా? లేదు, అమ్మలాగా దగ్గరికి తీసుకుని నచ్చ చెప్పింది. నిన్ను మాత్రం బాగా తిట్టింది. నాకు కూడా కోపం వచ్చింది నీ మీద. అదేంటి, మా అమ్మ తిట్టిందంటే సరే వదిలే, నీకెందుకు కోపం వచ్చింది? నేను రాను అంటే రా రా అని గోల చేశావు. వద్దు అంటున్నా ముద్దు పెట్టుకున్నావు, హక్ చేసుకున్నావు, ఇంకా ఏదో. ఏయ్ ఆగవే, నిజం చెప్పవే, నువ్వు ముద్దు పెట్టలేదా నేను పెడుతుంటే? నేను హక్ చేసుకుంటే నువ్వు హక్ చేసుకోలేదా? ఏదైనా చేద్దామంటే నువ్వు కూడా వద్దు వద్దు అంటూనే ఒప్పుకోలేదా? కొడతాను విక్కి నిన్ను, ఫోన్ పెట్టేస్తాను నువ్వు ఇలా మాట్లాడితే. సిగ్గుపడుతూ చిరుకోపంగా వెంకట్ వైపు చూస్తూ అంది శ్రద్ధ. నిజం ఒప్పుకోవాలే, నేను స్ట్రైట్గా మాట్లాడుతున్నాను, నువ్వు దొంగమొహం దానివి, ఒప్పుకోవట్లేదు. విక్కీ ఆగు, నోటిఫికేషన్స్ వస్తున్నాయి ఈ ఫోన్కి పదే పదే అంటూ పైనుంచి ఫింగర్తో స్క్రోలింగ్ చేసి చూసింది. వరుసగా 10 మెసేజ్లు ఉన్నాయి. విక్కీ, మీ తమ్ముడికి ఎవరో అమ్మాయి మెసేజ్ చేస్తోంది. ఏహే, మా తమ్ముడు అసలు ఆడపిల్లలతో మాట్లాడడు. నిజంరా, చాలా మెసేజ్లు. అవునా, ఒకసారి చదువు. ఏంటి బావా, ఏమైంది, చాటింగ్ చేస్తూ ఆపేశావు? అక్క ఫోన్ ఇచ్చేసిందా నీకు? హలో, ఉన్నావా బావా? ఆగు చిన్ని, ఏంటి బావా అని పిలుస్తోందా? హా అవును. వెంకట్ ఏదో ఆలోచిస్తున్నట్టు ఒక్క నిమిషం ఫేస్ పెట్టి, హా తర్వాత చదువు. 10 నిమిషాల వరకు ఏం మెసేజ్ చేయొద్దని, కాల్ చేయొద్దని అన్నావు. 10 నిమిషాలు అయిపోయింది కదా, నువ్వు మెసేజ్ చేయాలి కదా. ఓహో, వీడు నీకు ఫోన్ ఇచ్చే ముందు ఆ అమ్మాయికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, దానికి అర్థం కాలేదు. త్వరగా మెసేజ్లు చదువు. గుడికి వెళ్దాం, రెడీ అవ్వమంటున్నావు, నేను రెడీ అయ్యాను, వస్తావా రావా? గుడికి వెళ్తున్నారా వాళ్ళిద్దరూ? ఎవరు ఈ మెసేజ్లన్నీ చేసేది? అడిగింది శ్రద్ధ. ఒసే మట్టి బుర్రా, నీకింకా అర్థం కాలేదు. నందిని. నిజంగా నందినేనా? హా అవును, తర్వాత ఆశ్చర్యపోవచ్చు, మిగిలిన మెసేజ్లు చదువు. ఒరేయ్, ఇద్దరం కలిసి వెళ్తే డౌట్ వస్తుంది, ముందు నేను వెళ్తాను, తర్వాత నువ్వురా. ముందే చెప్తున్నాను, లంగా ఓని కట్టుకున్నాను కదా అని ఇష్టం వచ్చిన చోట చేతులు వేస్తే చంపేస్తాను. విక్కీ, ఏంటి ఈ మెసేజ్లు? వీళ్ళు మరీ అడ్వాన్స్గా ఉన్నారు కదా.
మామూలుగా కాదు చిన్ని, బాగా. మనవాడు చాలా అమాయకుడు అన్నట్లు ఉంటాడు, కానీ మరదల్ని బాగానే లైన్లో పెట్టాడు. ఇప్పుడు ఈ విషయం నాకు తెలిసిపోయింది కదా. తెలియనట్టే వాడి ఫోన్ వాడికి ఇచ్చేయి. వాడి దగ్గర ఈ విషయం మాట్లాడద్దు, అంబారిజింగ్ ఫీల్ అవుతాడు. అంటే నీకు ఇష్టమేనా? నా ఇష్టం ఏముంది చిన్ని, వాడు ఇష్టపడుతున్నాడు. పైగా బయట అమ్మాయి కూడా కాదు కదా మరదలు. విక్కీ, వినయ్ వస్తున్నాడు. ఓకే బాయ్. కొంచెం నవ్వుతూ ఉండవే, నన్ను చూసి సప్ అని మొహం తిప్పొద్దు. అలాగే, bye bye. Bye bye darling. Shraddha phone off చేసి నవ్వుతూ thanks Vinay అంటూ ఫోన్ ఇచ్చేసింది. It's okay వదినా. ఫోన్ తీసుకుని చాలా క్యాజువల్గా వెళ్తున్నట్టు బయటికి వెళ్ళాడు వినయ్. శ్రద్ధ వినయ్ ప్రవర్తనని చూస్తూ వెంకట్ వైపు చూసింది. వెంకట్ కనురెప్పలు ఎగరేస్తూ వాడు చూడు ఎంత బుద్ధిమంతుడులాగా కటింగ్ ఇస్తున్నాడో అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు. శ్రద్ధ నవ్వుతూ అవును అన్నట్లు నవ్వింది. ఇప్పుడు చూడు వాడిని అంటూ బయటికి వెళ్ళాడు వెంకట్. వెళ్తున్న వినయ్ని ఆపుతూ ఎక్కడికి వెళ్తున్నావురా అడిగాడు వెంకట్. అలా బయటికి వెళ్ళొద్దామని తోచట్లేదన్నా ఇంట్లో తడబడుతూ అన్నాడు వినయ్. తర్వాత వెళ్ళొచ్చులే, ఇప్పుడు ఎక్కడికి ఇంట్లో ఇంత పని పెట్టుకుని? అన్నా నాకు అర్జెంట్ పని ఉంది, నా ఫ్రెండ్ నా కోసం వెయిట్ చేస్తున్నాడు, తర్వాత మాట్లాడతా నీతో. అరే నేను పిలుస్తున్నా వెళ్ళిపోతున్నావేంట్రా? సారీ అన్నా అర్జెంట్ పని అంటూ బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు వినయ్. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.